ఏం చేయాలి? విన్నాం, అర్థవంతంగా ఉన్నాయి, వెళ్ళిపోతామేనా? ఎన్ని సంవత్సరాల నుంచి ఎన్ని వాక్యాలు వింటలేదు నువ్వు, అయినా మన హృదయాలు మారటం లేదా? కొంతమందికి అండి, అంటే బాధ అని కాదు నేను చెప్తాను, కుష్టి ఉంటుందండి. కుష్టిగల వ్యాధి వ్యక్తినండి, అవయవం పనిచేయదు, అవయవం అయితే పనిచేయదు. ఎంత కొట్టినా ఎంత గిచ్చినా కోసేసినా సరే అవయవం పనిచేయదు. వాక్యాలు ఎన్ని వచ్చినా ఐతూకు అనే నంపుసకుడమ్మ, జైలు అధికారి అయినా నంపుసకుడు రథం ఎక్కాడండి. రథం ఎక్కి బైబిల్ తీసుకుని యెషయా గ్రంథం చదువుతున్నాడంట. యెషయా గ్రంథం చదువుతూ ఉంటే అతనికి అర్థమవుతుంది, బుర్రకెక్కడం లేదు. మనకైతే ఫోన్లు ఉన్నాయి, వివరంగా తెలుసుకోవడానికి చాలా ఉన్నాయి, అర్థమవుతలేదు. కానీ అక్కడ ఫిలిప్పు అనే ఒక శిష్యుని అక్కడ పంపాడు దేవుడు. యెషయా గ్రంథం వివరించి యేసయ్య వచ్చాడు అనండి ఒకసారి, యేసయ్య వచ్చాడు, మన కొరకు మరణించాడు, పునరుద్ధానుడే తిరిగి లేచాడు, మరలా వస్తాడు. ఆ మాట వివరంగా చెప్పేటప్పటికి నపుంసకుడికి ఏమైందో చెప్పనమ్మా? ఒక్క మాటే, అందరూ ఉన్నారు కదండి, ఒక్క మాటే. యేసయ్య వచ్చాడు, మరణించాడు, పునరుద్ధానుడే లేచాడు, మళ్ళీ వస్తాడు. ఎంతమంది నమ్మారు? నమ్మిన వారందరూ చేతులు పైకెత్తారా? నేనైతే నుంచో పెడదాం అనుకున్నాను, సరే చేతులు పైకెత్తాను. ఇందులో చాలా మంది నమ్మని వాళ్ళు ఉన్నారు. దేవుడు కన్నీరు కార్చుతున్నాడు నీ కుటుంబం పట్ల. నీ కుటుంబంలో ఎంతమంది నమ్మలేదో నీకు తెలుసా? మందిరంలో అసలు నువ్వు చేర్చబడ్డావా? బాప్తిసం పొందిన వారే నమ్మినట్టు. నమ్మిన వాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష. అబ్బా భలే చెప్పారు. చెప్పిన నమ్మారా మరి? రక్షణ అంగీకరించారా? ఇన్నిసార్లు అన్నాను కదా, యేసయ్య వచ్చాడు, లేచాడు, మళ్ళీ వస్తాడు, ఇప్పుడే వచ్చాడు అనుకోండి. అందరి సినిమా కాదు, దేవుడు రాకడ దృష్టి మీకు చూపిస్తున్నాను. అదిగో మేఘాలు వస్తున్నాడు మన పరమతండ్రి, దూతలు అయిపోయింది, వచ్చేస్తున్నాడు ఇప్పుడు రాకడ. ఈ టైంలో నువ్వు ఎత్తబడతావా? పరలోకం వెళ్తావా? ఎంతమంది వెళ్తారు? విడవబడిపోతావా? రక్షణ పడిపోతావు, ప్రభు నమ్మకపోతే పడిపోతావు. ప్రభు నమ్మకపోతే అవును వచ్చేసాడు మరి ప్రభు. నువ్వు ఎక్కడ ఉంటావు? నమ్మిన వాడు, రక్షణ పొందిన వాడికి మాత్రమే పరలోకం. గొర్రెలను మేకలను వేరు చేస్తారంట.
నా
మరి నువ్వు ఏ గుంపులో ఉన్నావు? ఏసే గుంపులో ఉన్నావా? నిత్యరాజ్యం ఉన్నదన్న ఒక ఆశ అయితే ఉన్నది. వాక్యాలన్నీ వివరంగా చెప్తావు, కానీ బాప్టిజం మీద దూరంగా వెళ్తావు. నీటి మూలంగా ఎంతమంది జన్మించారు? నువ్వు జన్మించి ఎన్ని రోజులైంది? ఇది ఒక మర్మం. నువ్వు జన్మించి ఎన్ని రోజులైంది? 2015లో నేను రక్షణ పొందాను. ఇప్పుడు 10 సంవత్సరాలు అయింది నేను జన్మించి. శరీరపరంగా జన్మ కాదు, నీటి మూలంగా జన్మ. మీరు ఎంతమంది ఎన్ని నెలలైంది ఇంకా జన్మించలేని వాళ్ళు ఉన్నారండి. జన్మించలేదు, నువ్వు వస్తున్నావు కానీ జన్మించలే. దేవుడు నమ్మనంటే, దేవుడు నమ్మితే రక్షణ పొందుతావు, అప్పుడు నువ్వు జన్మించినట్టు. నువ్వు ఎన్ని కానుకలు ఇచ్చినా, ఎన్ని ఇచ్చినా, మందిరంలో ఎంత పరిచయం చేసినా ఏం పక్కన పెడతాడు దేవుడు.
నేను ఆత్మ తృష్టుకొని ఆత్మ రక్షణ పొందాలని తీవ్రతతో చెప్తున్నాను కానీ నాకు ఎందుకు పేరు అవసరం లేదు. హల్లెలూయా, హల్లెలూయా. నా తండ్రి కూడా అక్కడ కాచిన దాహం అదే, దాహం అదేనండి. నువ్వు ఇంకా రక్షణ పొందావు, పరలోక రాజ్యం సమీపించి ఉన్నది, మారు మనసు పొందని ఏ అహంకారం ఇప్పుడు దాకొస్తున్నాను. అయితే ఇక నపుంసకుడు ఒక్క మాట చెప్పాడు ఫిలిప్పు, ఇందాక నేను చెప్పాను కదా, ఆ ఒక్క మాటతో నువ్వు ఇంకా ఎందుకు ప్రయాణంలో నీతో చెప్తాను కదా కొంతమంది వాక్యాలు, ఆ ప్రయాణంలో వెళ్తుండగానే ఒక్క మాటతో ఇదిగో నీళ్లు, ఇంకా నాకెందుకు ఆలస్యం చేయలే. ఆశ చింతలి చెల్లి కాబట్టి అన్న సండే స్కూల్ టీచర్ బెదర్లో ఇక ఆలస్యం చేయలే, ఆ ఒక్క మాటతో ఆ నీళ్లు తీసేసుకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. జైలు అధికారి అండి స్తుతిస్తా ఉంటుంటే అక్కడ భూకంపం కలిగితే ఒక్క మాట కుటుంబంతో మారిపోయింది. హల్లెలూయా. అందరూ పైకి చెప్తాం హల్లెలూయా. నెక్స్ట్ ఒక్కొక్కరు ఉన్నారు. తుయతైర పట్టణస్తులు ఎవరండి?
లూదియ.
ఓదారంగు పొడి అమ్మ ఉన్నారు కదా, అందరూ ఉన్నాం కదా ఇక్కడ. ఓదారంగు పొడి అమ్మే అమ్మ ఎక్కడుంది? సముద్ర తీరాన ఉందంట. ఆలోన పౌలు గారు ఎలా ఉంది ప్రసంగిస్తున్నాడు. యేసు వచ్చాడు, తిరిగి లేచాడు, మళ్ళీ వస్తాడు, మరి రక్షణ పొందాలి, లేకపోతే నరకం. అబ్బా అయ్యే బాబు యేసు వచ్చాడంట, తిరిగి లేచాడంట, మళ్ళీ వస్తాడంట. మన శరీరం ఇక్కడ విడిచిపోతుంది. నువ్వు ఇప్పుడు దాకా నీ పిల్లల కోసం ఆస్తుల కొరకు బతిమలాడేవేమో, ఉద్యోగం కోసం అడిగావేమో, వివాహం గురించి అడిగావేమో, ఒక్క అన్నయ్య ప్రార్థన, ఒక్క రోజైనా నిద్ర లేకుండా ఒక్క ఆత్మను రక్షించమని నేర్చావా? మందిరంలో పెరిగావా? ఉపవాసం ఉన్నావా? జాగరణ చేస్తావా? నీ కుటుంబాన్ని రక్షించిపోతే ఎలా తల్లి? అక్కడ ధనవంతుడు ఏడుతున్నాడండి. ఎక్కడ ఏడుతున్నాడు?
పాతాళం.
ఎక్కడ నరకంలో ఏడుతున్నాడు. ఏమని ఏడుతున్నాడు చెప్పనా? అయ్యా నరకం నేను భరించలేకపోతున్నాను, కాలిపోతున్నా నేను, నాకు ఐదుగురు సహోదరులు. ఒకసారి గుండె మీద చేయించుకోండి. మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు రక్షణ లేని వాళ్ళు? ఎంతమంది ఉన్నారు? ఆ నరకంలో ఏగిపోతా, అయ్యో నాకు ఐదుగురు ఉన్నారు, నన్ను పంపించే కిందగా అంటున్నాడు. కానీ పంపిస్తా కుదరదు. చూసారా, ఇదే క్షణాన్ని దేవుడు వస్తారంటే మీ పరిస్థితులు ఏమైపోతాయి? ఏడుస్తున్నాడు. కాబట్టి ప్రియ బిడ్డలారా, మీ కుటుంబం గురించి మీరు ప్రార్థన చేయండి, ఓకేనా? ప్రభు ఈ ఒక చిన్న వాక్యం, చిన్న చరణం పాడి ముగిస్తాను. పాలుగారు దేహంబు పైన పాపాత్ములు కొరడాలు ఎన్నో, పాలుగారు దేహంబు పైన పాపాత్ములు కొరడాలు ఎన్నో, నాట్యమాడినాయి నడి వీధిలో నడిపాయి, నాట్యమాడినాయి నడి వీధిలో నడిపాయి, నోరు తెరువలేదాయి ప్రేమ. రక్షణ గురించి ప్రార్థన. పెదవులు పలుకలేదాయి, నోరు తెరువలేదా ప్రేమ, చివరి చరణం. పాలుగారు దేహంబు పైన పాపాత్ములు కొరడాలు ఎన్నో నాట్యమాడినాయి నడి వీధిలో నడిపాయి, నాట్యమాడినాయి. నోరు తెరవలేదాయి ప్రేమ, బదులు పలుకలేదాయి ప్రేమ, ఇది ఎవరి కోసమో?